Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇంకొక అన్బాక్సింగ్తో మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అంటే ముగ్గు స్టిక్కర్స్ అండి. మా ఇంట్లో Marbles మూలాన ముగ్గు వేయడానికైతే అస్సలు కుదరదనమాట. అది కూడా నేను వంగుని పెద్దగా ముగ్గు అయితే వేయలేను, అందుకని చెప్పి ముగ్గు స్టిక్కర్స్ అయితే తెప్పించానన్నమాట. చూసారు కదా, చాలా డిజైన్స్ ఉన్నాయండి. అందులో ఈ డిజైన్ నాకు నచ్చి ఫోర్ అనమాట, ప్యాక్ ఆఫ్ ఫోర్ అనమాట. ఇవైతే తెప్పించుకున్నాను. ఇవి ఇప్పుడు నేను పేస్ట్ చేసుకుంటాను. ముందుగా కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు ఏ డిజైన్కి ఆ డిజైన్ మధ్యలో మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకుందాం ఇప్పుడు. కరెక్ట్గా వెనకాల చక్కగా మనకి గీతలు ఉంటాయన్నమాట, చక్కగా అలా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే కట్ చేసేస్తున్నాను. పేపర్ క్వాలిటీ కూడా బాగుందండి. నేనైతే పేస్ట్ చేసి కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. దేవుడి మందిరం ముందు ఒకటి, గుమ్మంలో ఒకటి, అట్లాగా పేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ కట్ చేసి నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. యాక్చువల్గా కట్ చేయక్కర్లేదండి, ఇక్కడ తీస్తే వచ్చేస్తుంది. అనవసరంగా కట్ చేసినట్టున్నాను నేను. స్టిక్కింగ్ అనమాట. ఇదిగోండి, ఇలా ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది అనమాట. ఇలా తీస్తే వచ్చేస్తుంది. సో ఓకే, కట్ చేయక్కర్లేదు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట పేస్ట్ చేయడం, అందుకే గబగబా ఆత్రంగా కట్ చేసేసాను పేస్ట్ చేద్దామని చెప్పి. డిజైన్స్ అయితే ఇవి. సో ఇదొకటి. ఫస్ట్ మనము ఎక్కడ పేస్ట్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఒక తడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకోవాలండి, మట్టి అనేది లేకుండా. సో తుడిచేసుకుని ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనము దాన్ని చక్కగా పేస్ట్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్లేస్ అయితే దేవుడి మందిరం దగ్గర అనమాట, దేవుడి మందిరం ముందు. సో అక్కడైతే ఇది పేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకటైతే పేస్ట్ చేయడం చూపిస్తాను, మిగిలినవన్నీ పేస్ట్ చేసేసి చూపిస్తాను నేను మీకు. సో ఈజీగా వచ్చేస్తుందండి. సో మనం కొద్దిగా బయటికి తీయాలి. తీసి ఈ ముక్క ఇదాగా ఇక్కడ చక్కగా పేస్ట్ చేసేసుకుంటే కొద్ది కొద్దిగా ఇది తీసుకుంటూ ఎయిర్ బబుల్స్ ఎక్కడా లేకుండా ఈ పైన ఉన్న షీట్ని లాగేస్తూ ఉండాలన్నమాట. అప్పుడైతే మనకి చక్కగా అంటుకుపోతుంది. సో ఇదిగోండి, ఇక్కడైతే ఇలాగా అందంగా ఉంటుందన్నమాట. దేవుడు మందిరం ముందు పేస్ట్ చేసేసాను చక్కగా. ఇలాగా దేవుడి మందిరం ముందు అందంగా ఉంటుంది.
సో ఎట్లా ఉందో చెప్పండి మీరే, బాగుందా?
ఇదిగోండి, ఇది ఎంట్రన్స్లో అనమాట.
సో ఇలాగా నిదానంగా కింద నుంచి పేపర్ లాక్కుంటా పేస్ట్ చేసుకోవాలన్నమాట. చాలా నిదానంగా పేస్ట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నాకు కొంచెం ఎయిర్ బబుల్స్ అయితే వచ్చాయి.
ఇదిగోండి, ఇది ఇంటి ముందు ఇక్కడ కొంచెం నాకు ఎయిర్ బబుల్స్ అయితే వచ్చినాయి.
సో ఇదండి ఇవాల్టి ముగ్గు స్టిక్కర్స్ వీడియో. అయితే నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.